allu arjun Sri చైతన్యకి ఎంతో ప్రాణాలు తీసుకున్న స్టూడెంట్స్ కి ఆ కాలేజ్ కి మళ్ళీ ప్రమోషన్ చేస్తున్నారు.
అమ్మో, allu arjun ఏమైందండి? ఒక ఏ టాపిక్ తీసుకున్నా, ఏ కంటెంట్ తీసుకున్నా, ఏ పని చేసినా కూడా ప్రతి దాంట్లో కూడా వివాదాలకు వెళ్ళిపోతుంది allu arjun. మొన్నకు మొన్న వేసుకుంటే గిట్ట సినిమా థియేటర్లో సినిమా వేయడం వాళ్ళకి వివాదము. గతంలో వేసుకుంటే తెలంగాణ ఆర్టీసీకి వ్యతిరేకంగా ర్యాపిడో బైక్ ప్రమోషన్ చేయడం వల్ల అదొక అదొక నష్టపరిహారం చెల్లించి అదొక ఇన్సూరెన్స్. ఇప్పుడు చూసుకుంటే గిట్ట శ్రీ చైతన్య కాలేజీల కోసము ప్రమోషన్ చేసింది. నేను ఒకటే చెప్తున్నా, allu arjun గారు, మీరు మొట్టమొదటిగా మీరు మా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వచ్చి దర్శనం చేసుకోండి. మీది వాస్తు బాగాలేదు, మీరు ఏ పని చేసినా కూడా మీకు బాగాలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే విధంగా శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలలో allu arjun గారు కానీ srileela గారు కానీ వీళ్ళు నేను చూసినా వీళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు. ఇవాళ కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా వీళ్ళు వీళ్ళ డబ్బుల కోసం వీళ్ళ స్వలాభం కోసం ఇవాళ వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు. అదే కార్పొరేట్ కాలేజీలో కానీ కార్పొరేట్ స్కూళ్ళ కోసము ఇలా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఏమని? పేద నిరుపేద పిల్లల కోసము ఫిఫ్టీన్ పర్సెంట్ ఆ స్కూళ్ళ సీట్లు ప్రభుత్వ గవర్నమెంట్ తరఫున కేటాయించాలని చెప్పేసి ఒక జీవో ఉందండి ఎడ్యుకేషన్ వ్యవస్థలో. మరి allu arjun గారు దానికోసం కూడా మీరు పోరాటం చేయరు ఫస్ట్. ఇలా మీరు డబ్బుల కోసమే, మీరు మీ ప్రమోషన్ల కోసం మీ వ్యక్తిగతంగా సులభం చూసుకుంటే తప్ప ఇలా ఆ కార్పొరేట్ స్కూళ్ళల్లో మరి పేద విద్యార్థులు ఎందుకు చదివించారు? ఆ రిజర్వేషన్ ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎంత వరకు వచ్చింది అని చెప్పేసి ఫస్ట్ దాని మీద ఫోకస్ చేసిన తర్వాత allu arjun గారు మీరు ప్రమోషన్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే గిట్ట ఇలా ఇలా పేద పిల్లోడు ఒక కార్పొరేట్ వ్యవస్థ స్కూళ్ళలో చదువుతుంటే కూడా వారికి గొప్పోడు అయితే పెద్ద అయిన తర్వాత వాళ్ళు గొప్పోళ్ళు అవుతారు, వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. అలాంటి వ్యవహారాలకు చేయాలి. ఇలా మీ సినీ పరిశ్రమలు ఉండి ఇలా పేద ప్రజలు మీ సినిమాలు చూస్తే మీరు కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకుంటారు. అదే విధంగా ఈ ఈ ప్రమోషన్స్ కూడా చేసి ఇలా గవర్నమెంట్ స్కూళ్ళను ఆ, తక్కువ చేసి ఇలా ఈ మన ఏమంటారు కార్పొరేట్ స్కూళ్ళ వ్యవస్థలో మీరు ప్రమోషన్ చేసడం మీకు సరికాదు. ఖచ్చితంగా మీరు అదే కార్పొరేట్ వ్యవస్థ స్కూళ్ళలో కూడా పేద పిల్లలకు కూడా కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా చేయాలని చెప్పి నేను allu arjun గారికి విన్నపిస్తున్నాను నేను.
అంటే ఆ శ్రీ చైతన్య కాలేజ్ వల్ల చాలా మంది స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకున్నారు.
అవును,
అంటే ఇప్పుడు మనకి నచ్చిన హీరో కాబట్టి చెప్పాడు, సరే అది చిన్న కాలేజ్ అయినా పెద్ద కాలేజ్ అయినా జాయిన్ చేస్తారు. అంటే ఇంతలాగా ఆలోచించలేకపోతున్నారు allu arjun.
అదే ఆలోచన మొన్నకు మొన్న తీసుకుంటే గిట్ట ఇది నిజాంపేటలో, మన హైదరాబాద్లో నిజాంపేట కాలేజీలలో దించడం జరిగింది. అనేకమైనటువంటి allu arjun గారు మీరు కూడా చూసుకోవాలి ఈ అలా ఈ ఈ విద్యా సంస్థలు ఏ విధంగా ఉన్నాయి, పిల్లలకి ఏ విధంగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, వీళ్ళు ఏ విధంగా పిల్లలకు ఫెసిలిటీస్ ఇస్తున్నారు దానిపైన కూడా మీరు చూసి అడ్వర్టైజ్మెంట్. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో అలా allu arjun allu arjun అంటే ఒక బ్రాండ్, ఇలా మంచి గౌరవం ఉంది allu arjun కు, మంచి అభిమానిస్తారు.
అవును,
ఇలా తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్కరు allu arjun ఫ్యాన్స్ కూడా ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి ప్రమోషన్ చేయండి. అలాంటి శ్రీ చైతన్య కాలేజీలు ఇలా వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రమోషన్స్ మీరు చేయొద్దు. మీరు ఎక్కడ ఏం చేసినా కూడా నిరుపేదల కోసం ఆలోచించాలి. ఇలా టికెట్లు ఇలా బుకింగ్ దగ్గరకు టికెట్ కొనుక్కొని సినిమా ఎవరు చూస్తారండి? నిరుపేదలు చూస్తారు. ఇలా డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు చూడరు. ఖచ్చితంగా పేద పిల్లల కోసం కూడా మీరు కూడా ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
Thank you.